Hello friends, welcome to my channel. మనకి పెసరపప్పు అందరికీ తెలుసు కదా, అలాంటి పెసరపప్పు పంట పండిన పెసరపప్పు అనమాట, షాప్లో కొనేది కాదు. మనం తొక్క ఎలా తీసుకోవాలి ఈజీగా అనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. మరీ అంత ఈజీగా కాదు, కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. మనం చేత్తో ఏ చేసినా కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనము ప పని చేస్తాం కాబట్టి బయట షాప్లో కొనేదైతే ఈజీగానే ఉంటుంది, మనీ ఇచ్చేస్తే వచ్చేస్తుంది. ఇలా మనం పని చేయాలంటే ఏ పని చేసినా కష్టంగానే అనిపిస్తుంది. సో ఇదైతే నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేయడం అనమాట. సో అలాగే ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా నేను ఎప్పుడు కూడా ఎక్కడ చూడలేదు, అలా అని చేయడం కూడా చేయడం చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ నేను బై హ్యాండ్ ఎప్పుడు చేసినప్పుడు కూడా దగ్గర లేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి. ఆ టైంకి అదేంటో కానీ ఆ రోజు ఎవ్వరు అవైలబుల్లో లేరు నా ఫోన్ లిఫ్ట్ చేయడానికి. సో అందరు కూడా బిజీగానే ఉన్నారు. సో నాకు చాలా చిన్నప్పుడు అనమాట గుర్తుండేది, మాకు పురిపాకు ఉండేదనమాట. పొరింట్లోనే ఉండేవాళ్ళం, పాకిళ్ళు అనమాట. మా నాన్నమ్మ ఏం చేసేదంటే ఈ పప్పుల్ని బాగా ఇసిరేసి వాటిని చాయెక్కించాలి అంటే వాళ్ళకి తెల్లవారే పనికి వెళ్ళిపోయేవాళ్ళు కదా, కొద్దిగా ఆయిల్ వాటర్ వేసేసి పాక పైన పెట్టేసేది అనమాట. తెల్లవారి ఎండబెట్టడం అనేది వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా దంచేవాళ్ళు అనమాట. అది జస్ట్ చూసినట్టు ఐడియా ఉందన్నమాట, చాలాసార్లు చేస్తారు కదా. సో ఆ ఐడియాతోనే ఇంకా ఎవరు అవైలబుల్లో లేకపోయినా ఎప్పటికైనా చేయాలి కాబట్టి నేను చేసేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఫెయిల్ అయితే కంపల్సరీగా అవ్వదు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే ఫెయిల్ అయ్యి పాడైపోయేది అంత రిస్క్ ఏమైతే లేదనిపించింది. సో ఎంత ఎలాగో సాహసం చేసి అలా చేశాను అనమాట. వెంటనే ఇవన్నీ సాయికించి ఎండలో పెట్టేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇలా తొక్కంతా దంచుతున్నాను అనమాట. ఇలా దంచితే తొక్కంతా ఊడొచ్చేస్తుంది. సో మనకి ఏంటంటే ఇవి కొంచెం వేడి మీద ఉన్నాయంటే గుండె అయిపోద్ది అనమాట. అలా కాకుండా ఆ నెక్స్ట్ డే చేసుకుంటే బెస్ట్ అనమాట. ఇప్పుడు వాతావరణం కూల్గానే ఉంటుంది కాబట్టి ఈ చల్లగా అయిపోతాయి, నెక్స్ట్ డే పర్వాలేదు. లేదంటే ఆ నెక్స్ట్ డే చేస్తే ఇంకా బాగా ఉంటుందంట. ఆ విషయం తర్వాత తెలిసింది. ఫస్ట్ అయితే చాలా కష్టం అనిపించింది, చెయ్యడం ఆపేస్తాను అనుకున్నాను. కానీ తర్వాత ఆలోచించాను, ఎవరైనా ఎన్ని రోజులు చేస్తారు, మన పని మనమే చేసుకోవాలి, పంపించేయమన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఈ ఇయర్ వరకు అన్నీ కూడా నేనే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మినువులు ఇసరడం కానీ, పెసలైనా ఏదే చేయాలన్నా, నువ్వులు కడగాలన్నా అన్నీ నేనే చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇంకా మనం నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటే కదా మన పిల్లలకైనా నేర్పగలము, ఎన్ని ఎవరైనా ఎన్ని రోజులు చేస్తారు అని డిసైడ్ అయ్యాను అనమాట. సో మొత్తానికి ఇలాగ అన్నీ చేసేసాను. చేసేసి నేనైతే స్కిప్ చేయట్లేదు, ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు, ఎలా గ్యాస్ టీజ్గా చేసాను అలాగే వీలైనంత వరకు వీడియో అయితే తీసాను అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా చాటతో చెరిగిస్తే తొక్కంతా ఊడిపోద్ది. ఆ తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది, పప్పు పురుగులు పట్టదు, ఏం అవ్వదనమాట.
ఈ పప్పుతో మనం ఎందులోనైనా వంకాయలో కానీ బీరకాయలో కానీ కలుపుడు వేసుకోవచ్చు, పప్పు వండుకోవచ్చు. పప్పు చారు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ప్రసాదాలకు వడపప్పు ఇలాగ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది పంట పప్పు కాబట్టి మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండానే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఉంది కదా, ఈ బొత్తంతా వచ్చిందంతా నేను ఇక్కడ పశువులు ఉన్నాయన్నమాట, వాళ్ళకైతే ఇచ్చేస్తాను ఇలాగ ఏది చేసినా సరే. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, యూజ్ఫుల్ అనిపించిందా? అనిపిస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం విసరడం అన్నాను కదా, అక్కడక్కడ గింజలు ఉండిపోయాయి, ఆ గింజలకు మాత్రమే తొక్క రాలేదు, పప్పుకంతటికి వచ్చేసింది అనమాట. అలాగని తొక్కతో తింటే బలమే అంటారనమాట, అందుకే వచ్చి వదిలేసాను. సరేలే ఇంకెందుకు, అది చేదడం కూడా నాకు రాదు, అందుకే వదిలేసాను. సో అది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.